మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాననెను. ఎంత అద్భుతమైన మాట! దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో మానవుడిగా జీవించిన కాలంలో ఆయన తన శిష్యులతో పలికినటువంటి మాట, నేను లోకమును జయించి ఉన్నానని. అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో మరణించక మునిపే ఆయన సిలువ మరణాన్ని ఏ విధంగా జయించి మూడవ దినాన్న తిరిగి లేవబోతున్నాడో, అలా ఆయన సజీవుడిగా లేవటం ద్వారా వారు యేసుక్రీస్తు నుండి ఏమి తెచ్చుకోవాలో ఇక్కడ దేవుడే తెలియచేస్తున్న మాట. ఏమంటూ ఉన్నాడు? ధైర్యము తెచ్చుకొనుడి. నిజంగా ఈరోజు నువ్వు దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నీవు కూడా చేయవలసినటువంటి పనేంటో తెలుసా? ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు స్తుతిస్తున్న దేవుడు, నీవు మహిమపరుస్తున్న దేవుడు, నీవు విశ్వాసముంచిన దేవుడు సజీవుడైన దేవుడు. అంత గొప్ప సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు గనక నీవు దీనిని బట్టి ధైర్యంగా ఉండాలి, ధైర్యం తెచ్చుకోవాలి. యేసుని సంపూర్ణ హృదయముతో, సంపూర్ణ మనసుతో ఆయనను వెంబడిస్తూ ఈ లోకములో ఆయనకి సాక్షిగా బ్రతకాలని దేవుని సేవకుడిగా కోరుతున్నా. అలాంటి కృపలో దేవుడు మనలను, మన కుటుంబాలను బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.